బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. నీలోఫర్ హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో మంటలైతే విపరీతంగా చెలరేగుతున్నాయి. పొగతో నిండిపోయిన ఆసుపత్రి పరిసరాలను కూడా మనం విజువల్లో చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి అక్కడ ఉన్న హాస్పిటల్లో రోగులు కానీ బంధువులు, అక్కడ ఉన్న సిబ్బంది మొత్తం అందరూ భయాందోళనలో ఉన్నారు. అక్కడ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు ఫైర్ సిబ్బంది.
गली में।
హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో మంటలు చెలరేగాయి. దానికి సంబంధించి అక్కడ మొత్తం హాస్పిటల్ పరిసరాలు మొత్తం పొగతో నిండిపోయాయి. అక్కడున్న రోగులు, బంధువులు, సిబ్బంది కూడా భయాందోళనలో ఉన్నారు. అక్కడున్న అగ్ని ప్రమాదానికి సంబంధించి ఫైర్ ఇంజన్ మంటలు నార్పే ప్రయత్నాలు చేస్తున్నాయి.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అందిస్తారు. నాగార్జున, చెప్పండి, ప్రస్తుతం అక్కడ నీలోఫర్ హాస్పిటల్లో ప్రమాదానికి గల కారణాలు ఏంటి? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
Thank you sir. ప్రస్తుతం మనం నీలోఫర్ ఆసుపత్రి కాడికి అక్కడ సడన్గా మొదటి నీలోఫర్ ఆసుపత్రి మొదటి అంతస్తులో ఒక్కసారిగా భారీగా మంటలు అయితే చెలరేగడం జరిగింది. దాంతో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, రోగులు, వారి బంధువులు కూడా భయభ్రాంతులకు గురయ్యి అక్కడి నుంచి ఒకసారిగా పరుగులు తీయడం అయితే జరిగింది. అక్కడ ప్రస్తుతం నీలోఫర్ ఆసుపత్రి పరిసర ప్రాంతాలు మొత్తం దట్టమైన పొగలతో నిండిపోయిన జరిగింది. అది అగ్నిమాపక సిబ్బంది సకాలంలో చేరుకుని ఇక్కడ మంటలను ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రాథమికంగా అందుతున్న సమాచారం అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని అందరూ అనుకుంటున్నారు. అయితే దీన్ని షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేకపోతే ఇతర కారణాల వల్ల ఈ ప్రమాదం జరిగిందా అయితే తెలియాల్సింది. ప్రస్తుతం అయితే ఇక్కడ భారీగా పొగల అయితే ఒక్కసారిగా జరిగిన మంటలతో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు కానీ వారి బంధువులు కానీ అందరూ భయభ్రాంతికి గురయ్యడం జరిగింది. ప్రస్తుతం సకాలంలో ఫైర్ ఇంజిన్లు అయితే ఇక్కడ చేరుకొని మంటలను అయితే అదుపులో తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాయి సాయిగా. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు అయితే ఇంతవరకు తెలియరాలేదు. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం అయితే ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ ఆస్తి నష్టం అయితే సంభవించిందని తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్న దాని మీద అయితే ప్రాథమిక అంచనా ఇచ్చారు షార్ట్ సర్క్యూట్ వల్ల అనుకుంటున్నారు. కానీ అసలు దానికి సంబంధించిన పూర్తి కారణాలు అయితే మనకి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే ఉంది.
నాగార్జున, అక్కడ ఫైర్ సిబ్బంది మంటలు నార్పుతున్నారు. అది పూర్తిగా అదుపులోకి వచ్చినట్లు అనుకోవచ్చా? అక్కడ ప్రస్తుతం సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
ఏదైతే మంటలు వచ్చిన వెంటనే సహాయక చర్యలు అయితే మొదలుపెట్టడం జరిగింది. ప్రస్తుతం ఫైర్ సిబ్బంది అయితే మంటల్లో అదుపు చేసే పనిలో ఉన్నారు. మరొక 5 లేదా 10 నిమిషాల్లో మంటలు కూడా పూర్తి స్థాయిలో అదుపులో రావడం అయితే జరుగుతుంది. అయితే మా వెంటనే స్పందించినటువంటి ఫైర్ సిబ్బంది తక్షణమే ఘటనా స్థలానికి చేరుకొని దానికి మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మరి కాసేపట్లో పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే తరచూ చూస్తున్న హైదరాబాద్ లో తరచూ అగ్ని ప్రమాదాలు, అలాగే షార్ట్ సర్క్యూట్ వల్ల ఇలాంటి ప్రమాదాలు జరగడం అయితే చూస్తున్నాం. అయితే అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగిందని దాని మీద మరి కాసేపట్లో అయితే అధికారులు ఎక్కువ సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ప్రాథమికంగా అందుతున్న సమాచారం అయితే ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారు. అయితే ఫైర్ సిబ్బంది సకాలంలో చేరుకోవడం వల్ల ఈ ఇక్కడ మంటలు అయితే ప్రస్తుతం అదుపులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి 10 నిమిషాలు అయితే మంటలు పూర్తిగా అయితే అదుపులోకి వస్తాయి. దాని తర్వాత అధికారులు అందరూ దీని మీద ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంటుంది. అసలు ఎందుకు జరిగిందంటే దాని మీద కూడా చెప్పే అవకాశం అయితే ఉంది.
నాగార్జున, మొదటి అంతస్తులోని ల్యాబ్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగని తెలుస్తుంది. దానికి సంబంధించి అంటే అక్కడ మంటలు చెలరేగుతున్న ల్యాబ్ లో ప్రస్తుతం ఆ సమయంలో ఎవరైనా అక్కడ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? అసలు దానికి సంబంధించి అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ప్రస్తుతం అయితే ఒక్కసారిగా చెలరేగినటువంటి మంటల్ని ఎవరూ ఊహించలేదు. అదే సమయంలో ఈ నీలోఫర్ ఆసుపత్రి నుంచి చూసుకుంటే ఇక్కడ వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చే రోగులు కానీ చిన్నపిల్లలు ఇక్కడ ఎక్కువ చికిత్స తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో మొదటి అంతస్తులో జరగడం వల్ల అందరూ ఒక్కసారిగా అయితే భయపడడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతుందని కూడా ఎవరు ఊహించేటువంటి పరిణామం ఇది. ఎందుకంటే అందరూ సడన్ గా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే రోగులు కానీ లేదంటే డాక్టర్లు ఎవరికి ట్రీట్మెంట్ ఇవ్వడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. అయితే చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి జనాలు రావడంతో పాటు అలాగే చిన్నపిల్లలకు ప్రధానంగా ఇక్కడ చికిత్స అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఊహించని సంఘటన జరగడం వల్ల ఇక్కడ ప్రస్తుతం అయితే జనాలు కానీ రోగులు కానీ భయభ్రాంతులకు అయితే గురవడం జరిగింది. ముఖ్యంగా జరిగిన సంఘటన నుంచి వాళ్ళు ఇంకా తేరుకోలేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరిని అడిగినా మేము అసలు పిల్లలతో ఉన్నాం, మాకు ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగానే చెప్తున్నారు. తప్ప ప్రస్తుతం అయితే భయభ్రాంతులకి గురయ్యారు. వారు ప్రస్తుతం షాక్ లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎందుకు జరిగిందనేది ఇక్కడ ప్రధాన క్వశ్చన్ గా కనిపిస్తుంది. ఎందుకంటే దూర ప్రాంతం నుంచి వచ్చిన జనాలు కానీ చిన్నపిల్లలు ముఖ్యంగా ఈ వివిధ కారణాల వల్ల ఇక్కడ రోగులు విపరీతంగా వస్తుంటారు. ఇలా జరగడం వల్ల సడన్ గా ఏం జరుగుతుంది అనేది కూడా వారికి కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది.
నాగార్జున, ప్రస్తుతం ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి అక్కడ ఉన్న రోగులు, సిబ్బంది వీళ్ళందరూ కూడా భయాందోళనలోనే ఉన్నారు. అసలు ఈ ప్రమాదానికి సంబంధించి అక్కడ హాస్పిటల్ సిబ్బంది ఎవరైనా ఇప్పటివరకు మాట్లాడారా?
ప్రస్తుతం అయితే హాస్పిటల్ సిబ్బంది ఎవరు అయితే దీని మీద మాట్లాడడం జరగలేదు. అయితే చూసుకున్నట్లయితే ఈ జరగడం ఇలాంటి ఊహించిన సిచ్యువేషన్ జరగడం వల్ల ఆసుపత్రి రోగులకి ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వారందరూ రోగులకి ఫస్ట్ ఎయిడ్ లాంటి చిన్న చిన్న గాయాలు తగిలిన వారికి ఫస్ట్ ఎయిడ్ లాంటివి అలాంటివి చేస్తూ ఎవరికి అయితే ప్రస్తుతం అయితే ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయి నివేదిక అయితే కొద్దిసేపట్లో వస్తుంది. అధికారులు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రోగులు కానీ చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి దీనికి సంబంధించి అసలు ఎందుకు జరిగింది అనేది దీని మీద అయితే కొద్దిసేపట్లో అయితే మరికొన్ని విషయాలు అయితే తెలిసే అవకాశం ఉంది.
నాగార్జున, ప్రస్తుతం ఆ హాస్పిటల్ పక్కన ఉన్న వాతావరణం కూడా అక్కడ ఉన్న పరిస్థితులు అంటే పరిసరాలు కూడా మొత్తం పొగతో మొత్తం నిండిపోయింది. దానికి సంబంధించి ఆ పొగను అదుపులోకి తీసుకురావడానికి కానీ అక్కడ ఉన్న మనుషులకి ఇబ్బంది కలగకుండా ఎటువంటి అంటే చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎటువంటి ఆ పొగ వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం అయితే ఇప్పుడైతే మంటలు చెలరేగింది. తర్వాత ఒక్కసారిగా దట్టమైన పొగలు కమ్ముకోవడంతో జనాలందరూ భయభ్రాంతులకు గురి వారి వారి బంధువులు ఎవరైనా ఉంటే వారిని గురించి క్షేమ సమాచారం అడిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తర్వాత వెంటనే స్పందించినటువంటి ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలాన్ని చేరుకుని మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మరి కొద్దిసేపట్లో మంటలు కూడా అదుపులోకి వచ్చి మా వాతావరణం అయితే నార్మల్ గా మారే అవకాశం అయితే ఉంది. అసలు మెయిన్ కారణం ఇది అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద అయితే కొద్దిసేపట్లో అధికారులు అయితే చెప్పే అవకాశం ఉంది. ప్రాథమికంగా అందిన సమాచారం అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల జరుగుతుందని మాత్రమే చెప్పడం జరుగుతుంది. దీని మీద ఎందుకు జరుగుతుంది, తరచూ హైదరాబాద్ లో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అన్న క్వశ్చన్ అయితే ఇక్కడ రైజ్ అయితే వస్తుంది. ముఖ్యంగా ఇలాంటి హాస్పిటల్లో జరిగినప్పుడు ఇక్కడ పేషెంట్లు అలానే చిన్నపిల్లలు, ఇక్కడ నీలోఫర్ హాస్పిటల్లో చిన్నపిల్లలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇలాంటి విషయాలు జాగ్రత్త వహించాలని చెప్పి అయితే అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం పొగలైతే దట్టంగా అదుముకున్నప్పటికీ అవి ప్రస్తుతం అయితే అదుపులోకి వచ్చే కొద్దిసేపట్లో అయితే అదుపులోకి వచ్చేటట్లు ఉన్నాయి. మొత్తం ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను అదుపు ప్రస్తుతం అయితే అదుపు చేస్తున్నారు. కొద్దిసేపట్లో మొత్తం మంటలు అనేవి అలా మొత్తం అదుపులోకి వచ్చే అవకాశం అయితే ఉంది.
Right Nagarjuna, thank you. Breaking news చూస్తున్నాం మనం. హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో హాస్పిటల్ పరిసరాలు మొత్తం పొగతో నిండిపోయాయి. రోగులు, సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు నార్పే ప్రయత్నాలు చేస్తున్నారు.